హలో ఫ్రెండ్స్, నమస్తే. ఒక్క సీన్తో కుర్రాళ్ళ గుండెల్లో గుణపం దింపిన అనుపమ. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది అనుపమ. ఆ తర్వాత అక్కినేని నాగచైతన్య హీరోగా నటించి ప్రేమం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది అనుపమ పరమేశ్వరన్. శతమానం భవతి సినిమాతో సూపర్ హిట్ అందుకుంది అనుపమ. ఆ తర్వాత వరుసగా తెలుగులో సినిమాలు చేస్తూ ప్రేక్షకులు మెప్పిస్తుంది. తెలుగుతో పాటు తమిళ్లో సినిమాలు చేస్తుంది చిన్నది. దాదాపు యంగ్ హీరోలందరి సరసన సినిమాలు చేసింది ఈ బ్యూటీ. అయితే నిన్నటి మొన్నటి వరకు పద్ధతిగా పక్కింటి అమ్మాయిలా కనిపించిన అనుపమ గ్లామర్ గేట్లు ఎత్తేసింది. స్కిన్ షోకు, రొమాంటిక్ సీన్స్కు దూరంగా ఉండే అనుపమ ఈ మధ్య అందాలతో రెచ్చిపోతుంది. ఆ మధ్య రౌడీ బాయ్స్ సినిమాలు దిల్ రాజు మేనల్లుడు ఆశీష్ రెడ్డికి లిప్ టు లిప్ కిస్ ఇచ్చి షాక్ ఇచ్చింది అనుపమ. ఆ దెబ్బ నుంచి అనుపమ ఫ్యాన్స్ కోలుకోలేదు. ఇటీవల సోషల్ మీడియాలో గ్లామరస్ ఫోటోలతో అభిమానులు ఆకట్టుకుంటుంది ఈ చిన్నది. మునుపెన్నడూ లేని విధంగా అందాలు ఒలకబోస్తూ ఫోటోలు పోజులు ఇస్తుంది. ఎప్పటికప్పుడు గ్లామర్ డోస్ పెంచుకుంటూ ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తున్న అనుపమ ఇప్పుడు సినిమాలో రొమాంటిక్ సీన్స్లో రెచ్చిపోతుంది. ఇప్పుడు టిల్లు స్క్వేర్ సినిమాలో గత్తర లేపింది అనుపమ. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ విడుదలైంది. ఈ ట్రైలర్లో అనుపమ అందాలతో రెచ్చిపోయింది. అంతేకాదు, డీప్ లిప్ లాక్తో అభిమానుల గుండెల్లో గుణపం దింపింది. ట్రైలర్లో హీరో సిద్ధు జొన్నలగడ్డకు డీప్ కిస్ ఇచ్చింది అనుపమ. ట్రైలర్లోనే ఈ రేంజ్లో ఉందంటే సినిమాలో ఇంతకు మించి ఉంటుందని అంటున్నారు అభిమానులు. ఏదేమైనా మొన్నటి వరకు పద్ధతిగా ఉన్న బ్యూటీ ఇప్పుడు గ్లామర్ గేట్లు ఎత్తేసి ఇలా రెచ్చిపోవడంతో అభిమానులు షాక్ అవుతున్నారు. అనుపమ డైహార్డ్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఇక టిల్లు స్క్వేర్ సినిమా మార్చి 29న గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ సినిమా డీజే టిల్లు కనే పెద్ద హిట్ అయ్యేలా కనిపిస్తుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. అనుపమ పరమేశ్వరన్ గురించి ఈ లేటెస్ట్ న్యూస్ అయితే ప్రస్తుతం అయితే ట్రెండ్ అవుతుంది.